వచ్చే ఎన్నికల్లో విజయవాడ తూర్పు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను ఎగురవేసి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి కానుకగా ఇస్తామని ఎమ్మెల్యే అభ్యర్థి దేవినేని అవినాష్ అన్నారు. నేడు దేవినేని అవినాష్ అట్టహాసంగా నామినేషన్ దాఖలు చేశారు. జన ప్రభంజనంతో దేవినేని అవినాష్ భారీ నామినేషన్ ర్యాలీ నిర్వహించగా ఎంపీ అభ్యర్థి కేశినేని నాని పాల్గొని మద్దతు తెలిపారు.
తూర్పు వైసీపీ అభ్యర్థి దేవినేని అవినాష్ నామినేషన్ కార్యక్రమం జనసందోహం కోలాహలం మధ్య అట్టహాసంగా సాగింది. ఈ నామినేషన్ కార్యక్రమంలో కేశినేని శ్రీనివాస్ కుమార్తెలు కేశినేని హైమ, కేశినేని శ్వేత, మేయర్ రాయన భాగ్యలక్ష్మి, కార్పొరేటర్లు, పార్టీ నేతలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఎన్టీఆర్ సర్కిల్ వద్ద మీదుగా రామలింగేశ్వర నగర్, స్క్రూ బ్రిడ్జి, రాణిగారి తోట, సత్యం గారి హోటల్ మీదుగా డీసీఎం గ్రౌండ్ వరకు భారీ ర్యాలీతో చేరుకున్నారు. అడుగడుగునా హారతులు, పూలమాలలతో ఎమ్మెల్యే అభ్యర్థి దేవినేని అవినాష్కు బ్రహ్మరథం పట్టారు. బంజారా నృత్యాలు, డప్పులు, డీజేలతో, జగనన్న పాటలతో, యువకులతో ఉత్సాహంగా జరిగిన ర్యాలీకి నియోజకవర్గ నలుమూలల నుంచి వైఎస్ఆర్సీపీ శ్రేణులు, నియోజకవర్గ ప్రజలు పాల్గొన్నారు.
ఎన్టీఆర్ సర్కిల్ దగ్గర నుంచి డీసీఎం హోటల్ దగ్గర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా తూర్పు నియోజకవర్గం ప్రజానికి వేలాదిగా తరలొచ్చి రాబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మేము తూర్పు నియోజకవర్గంలో మద్దతు తెలుపుతున్నామని చెప్పని ఈరోజు వేలాదిగా ప్రజలు కానివ్వండి, మా నాయకులు, మా కార్యకర్తలు అందరు గారు తరలొచ్చారు. ఎంతో ఉత్సాహంగా, అంటే ఇది ఒక విజయ యాత్రలాగా ప్రతి ఒక్కరు గారు పాల్గొని మీకు మద్దతు ఇస్తాం. 10 సంవత్సరాల ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ తరపున ఎమ్మెల్యేగా ఉన్న గద్దె రామ్మోహన్ ఒక పీడ ఈ నియోజకవర్గంలో వదలబోతోంది, మేమందరం గారా నీకు మద్దతు ఇస్తామని చెప్పని ఈరోజు ప్రజానీకం అందరు గారు ఎంతో ఉత్సాహంగా వచ్చారు. ఈ యొక్క ర్యాలీ ద్వారా, మా నామినేషన్ ర్యాలీ ద్వారానే రేపు జరగబోయే ఎన్నికల్లో తూర్పు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం తథ్యమైందని చెప్పిన సందర్భంగా చెప్తున్నాను. ఎటువంటి సందేహం లేదు, ఎటువంటి సందేహం లేదు. చూసుకోండి జర్నలిస్టులు లేకపోతే మీడియా వాళ్ళు ఒక్కసారి చూసుకోండి, రామలింగేశ్వర నగర్ దగ్గర నుంచి డీసీఎం హోటల్ దాకా ఎంతైనా ఖాళీ ఉందో ఒకసారి చూసుకోండి. ఎన్టీఆర్ సర్కిల్ నుంచి యువకులు బైక్ ర్యాలీతో, మహిళల ఒక ఆశీర్వాదంతో, ఈరోజు పెద్దవాళ్ళ ఒక దీవెనలతో ఈరోజు కృష్ణలంక దాకా ఎంతో ఉత్సాహంగా ప్రజానికం స్వచ్ఛందంగా బయటకు వచ్చి మా ఈ నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు 674 కోట్లు పెట్టి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు కాబట్టి మీకు మద్దతు ఇస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారి ఒక నాయకత్వంలో 950 కోట్లకు పైన సంక్షేమ కార్యక్రమాలు మా కందినీ కాబట్టి మీకు మద్దతు ఇస్తున్నాం.